సార్ నమస్తే. రెడ్డి గారు ఇంకా ఆరు రోజులు.
సార్ ఆంజనేయ సార్ గారు అంటే ఓకే రైటా?
ఓకే ఓకే ఏ ఓకే కానీ చలో ముప్పై రైతు ముందు రండి. కమిషనర్ రైతు అడుగుతున్నారు ఎన్ని బస్తాలు? రైతు ఎవరు? ఓకే పెట్టండి. రారా
పదిహేడు వేలు రూపాయలు, పదిహేడు వేలు,
కొంచెం మీరు వెనక్కి జరిగి తీసుకోండి బాబు, అర్థం చేసుకోండి అమ్మా.
పదిహేడు వేలు, పదిహేడు వేలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఆ పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది యాభై,
ఖరీదారులు వస్తారు. ఏసు గారు రండి. ఏసు గారు ఎవరున్నారు?
డెబ్బై ఐదు,
పద్దెనిమిది డెబ్బై ఐదు, వంద రూపాయలు, ఒకటి పాతిక, రెండు వందల రూపాయలు, రెండు పాతిక, రెండు యాభై డబల్, మూడు వందలు, మూడు పాతిక, మూడు పాతిక ఎట్లా, మూడు యాభై అట్లానండి ఇక, మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు పాతిక, నాలుగు యాభై, ఐదు వందల రూపాయలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు అన్నందుకనండి మరిగా, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది ఆర్సీ, పద్దెనిమిది వేల ఐదు వందలు.
యాభై, పాతిక,
అన్న అవకాశం కోల్పోబాకు. ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు ఇంకొద్ది కిందికి రానా,
ఓకే
ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు
కానీ నారాజు.
పెట్టుకోటేసి ఏం లేదు.
ఎందుకు మళ్ళీ వెళ్ళిన నాటి లాస్ చేసుకుంటారు?
పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు. ఏక్ దో డై పోలే తీన్ తీన్ బార్.
ఫ్రెండ్స్, ఈరోజు జరిగినటువంటి జెండా పాట వచ్చేసి పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు. అంటే నిన్న దానికంటే పోల్చుకుంటే ఒక రెండు వందల రూపాయలు అయితే తగ్గిందని అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో రేట్ ఎలా ఉంటుంది, పెరుగుతుందా తగ్గుతుందా అనేది మరో వీడియోలో రేపు పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అంతకంటే ముందు మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.